వివరించాడు. కలలో ఎవరికైనా సరే కొండ ఎక్కినట్టు కనిపిస్తే తొందరలోనే రాజయోగం పడుతుంది. చెట్టు ఎక్కినట్టు కనిపిస్తే రాజయోగం పడుతుంది. ఎద్దు ఎక్కినట్టు కనిపిస్తే రాజయోగం పడుతుంది. ఏనుగు ఎక్కినట్టు కనిపిస్తే రాజయోగం పడుతుంది. కాబట్టి ఎప్పుడైనా ఎవరికైనా కొండ ఎక్కినట్టు కానీ, చెట్టు ఎక్కినట్టు కానీ, ఎద్దు ఎక్కినట్టు కానీ, ఏనుగు ఎక్కినట్లు కానీ కనిపిస్తే తొందరలోనే పదవీ యోగం కలుగుతుంది. అధికార పదవులు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి, పనులన్నీ తొందరగా పూర్తవుతాయి, జీవితంలో మంచి ఉన్నత స్థాయి వస్తుంది. అలాగే కలలో ఎవరికైనా సరే ఏడ్చినట్టు కనిపిస్తే, కలలో బాగా ఏడుస్తున్నట్టు కనిపిస్తే, లేదా కలలో చచ్చిపోయినట్టు కనిపిస్తే వాళ్ళకి దీర్ఘాయుర్దాయం కలుగుతుంది, నిండు నూరేళ్లు జీవిస్తారు. అలాగే ఏ వ్యక్తికైనా సరే కలలో దేవతలు కనిపిస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. అంటే పిల్లా పాపలతో వంశం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. అలాగే కలలో దేవతలు కనిపిస్తే మనకి సహాయం